హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో చిదంబరం ఆకాశలింగం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పంచభూతముల తత్వములు కలిగిన పంచభూత లింగాలలో ఆకాశలింగమైన నటరాజస్వామి ఆలయం చిదంబరం అని వ్యావహారికంగా పిలువబడు చిత్తంబలం నందున్న జ్ఞానం ప్రసాదించే నటరాజస్వామి ఆలయం. చిదంబరంలో నటరాజస్వామి ఆలయం 40 ఎకరముల విస్తీర్ణములో నిర్మించబడి శైవ వైష్ణవుల దేవతలు ఇరువురు దర్శనమిచ్చు ఆలయం. చిదంబర రహస్యం అంటే ఏమిటి? నటరాజస్వామి భక్తులకు నేను లేదా మేము అనే అహ్ననే మనస్థితి తెరను తొలగిస్తాడు. చిదంబర రహస్యం అజ్ఞానాన్ని తుడిచిపెట్టి నిరాకారుడైన భగవంతుడి ఉనికి తెలియజెప్పే ప్రక్రియ. చిదంబర రహస్యం అంటే తనను దైవానికి పరిపూర్ణంగా అర్పించుకున్నప్పుడు భక్తుడు ఆ జ్ఞానం తొలగించుకుని భగవంతుడిని దర్శించి ఆయన ఉనికి ద్వారా ముక్తిని పొందగలరు అని చెప్పడమే. ఇదే చిదంబర రహస్యం అంటారని కథనం. రహస్యమైన ఆకాశలింగాన్ని దర్శించాలంటే సాధన చేయాలి. క్షేత్రంలో నటరాజస్వామి ఆకాశలింగ దర్శనం రహస్యం ఆకాశం వలె శూన్యంగా ఏమీ కనపడదు. క్షేత్రంలో నటరాజస్వామి మరియు సహచరిణి శివకామ సుందరి అమ్మవార్ల విగ్రహ దర్శనం మాత్రం ఉంటుంది. ఆలయంలో శివలింగం వెనుక పరదా కట్టి ఉంటుంది. వెనుక ఆకాశం వలె ఖాళీగా ఉంటుంది. పరదా వెనుక ఏమీయుండకపోయినా పరదా కడతారు. అందువల్లనే తెలిసినని రహస్యం తెలియకుండా దాచిన విషయానికి చిదంబర రహస్యం అనడం నానుడి అయింది. బ్రహ్మముని వచించిన భారతదేశ శాస్త్రీయ నాట్యశాస్త్రంనందలి 108 కరణములు అనగా శివుని వర్ణనల నుండి నృత్య కదలికలు ఆలయం గోడపై శిల్పాలుగా కనపడతాయి. చోళరాజులు ఇలవేల్పు అయిన ప్రస్తుత నటరాజ ఆలయం చిదంబరం రాజధానిగా ఉన్నప్పుడు 1200 సంవత్సరములకు పూర్వం నిర్మించబడింది. అటుపిమ్మట అనేక పర్యాయములు పునరుద్ధరించబడి విశాలము చేయబడింది. శివరూపుడైన నటరాజు ప్రధాన దేవతామూర్తి అయినను హిందూ దైవాలు శక్తి, వైష్ణవ మూర్తులు ప్రతిష్ఠించారు. చిదంబర ఆలయ సముదాయంలో దేవి, రథం అధిరోహించిన సూర్యుడు, గణేశుడు, మురుగన్ మరియు విష్ణువు విగ్రహములు, శివగంగ అనుకోనేరు మరియు భక్తుల సౌకర్యార్థము పెద్ద మండపాలు ఉన్నాయి. ఆలయమందు భక్తులు సేదతీరుటకు పెద్ద మండపాలు ఉన్నాయి. శివుని వెనుకగోడపై చక్రాకారంలో నమశివాయ పంచాక్షరీ మంత్రం వ్రాయబడి ఉంటుంది. పూరియంబలం అనబడు బంగారు మండపన్నందు శివుడు నటరాజరూపంలో ఆనందతాండవం చేయు భంగిమలో దర్శనమిస్తాడు. నటరాజరూపంలో శివుని నృత్యమందు సృష్టి, స్థితి, లయ, మాయ, దీవెనలు అన్నీ ప్రతిబింబిస్తాయి. ఆలయ సముదాయంలో గోవిందరాజపెరుమాళ్ ఆలయముంది. మహాశివరాత్రినాడు నాట్యాంజలి ఉత్సవం జరుపుతారు. చిదంబర మహత్యం పురాణంనందు వ్రాయబడిన నటరాజస్వామి ఆలయ కథనం ప్రకారం శివుడు నృత్యకారుడిగా అందమైన యువతిగా మోహిని రూపంలోని మహావిష్ణువుతో అడవినందు ఋషులను కలిశాడు. మోహిని రూపంలోని విష్ణువు ఋషులలో కామంపై ఆసక్తిని ప్రేరేపించగా శివుడు ఋషుల భార్యలకు తన తాండవ నృత్యంతో ఆసక్తి కలిగించాడు. ఋషులు తాము శారీరకంగా ఎంత దుర్బలులో గ్రహించారు. పతంజలి మరియు వ్యాఘ్రపాద అను ఋషులు శివుని తాండవ నృత్యం చిదంబరం అడవిలో మరల చూడాలని శివలింగం అర్చించి తపస్సు చేశారు.
శివుడు చిదంబరంలో వారికి దర్శనమిచ్చి తాండవ నృత్యం చేసినాడు. తమిళ స్థల పురాణంనందు ఈ ప్రకారం ఆలయం ప్రారంభించబడినట్లు తెలియచేయబడింది. మరో కథనం ప్రకారం తిల్లైవనంలో ఋషులు మంత్రశాస్త్ర ప్రాముఖ్యతనమ్మి క్రతువులు చేసి మంత్రాలతో దైవాన్ని నియంత్రించవచ్చని భావించారు. శివుడు విచ్చదనార్ అనుభిక్షకునిగా మోహిని రూపంలోని విష్ణువుతో తిరుగుతుండగా ఋషులు, వారి భార్యలు ఇరువురి వర్చస్సుకు ముగ్ధులయ్యారు. ఋషులు తమ భార్యలు తమను విస్మరించడంతో కోపించి శివుడు మరియు మోహినిపై మంత్రశక్తితో పాములను సృష్టించి పంపారు. శివుడు చిరునవ్వుతో సర్పములను తనమెడ మరియు నడుముకు చుట్టుకొన్నాడు. వారు పులిని సృష్టించి పంపారు. శివుడు పులిని చంపి చర్మం నడుము చుట్టూ ధరించాడు. ఋషులు వారి తపశ్శక్తితో మూయాలకనను రాక్షసుడిని సృష్టించి పంపారు. శివుడు చిరునవ్వుతో రాక్షసుని నడుంపై కాలువేసి నొక్కి తాండవం చేస్తూ నిజరూపం ప్రదర్శించాడు. ఋషులు శివుడు మంత్రతంత్రములకు అతీతుడని గ్రహించి పాదాభివందనం చేశారు. ఆ రూపమే ప్రస్తుత నటరాజరూపం. ఇంతటి విశిష్టత కల చిదంబర నటరాజస్వామి ఆలయం తప్పనిసరిగా దర్శించవలసిన శైవక్షేత్రము. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.